సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. అరే ఓటీపీ వచ్చిందని చూడు. హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి మిట్ట మధ్యాహ్నం 2 అవుతుంది. అన్న ఎండలో ఇంకా ఫోన్ చేసుకుంటా, అన్న పలానా రాజకుమారి నాని అంటే మీరేనా, ఇంకా మీషో నుంచి డెలివరీ వచ్చింది పలానా హైదరాబాద్ నుంచి, ఎవరంటే ఇంకా జాన్సాక్ ఉంది కండి మనకి. ఇంకా జాన్సాక్ అయితే ఇప్పుడు మహేంద్ర బాబు సెలబ్రేషన్ ఉంది కదా, మ్యారేజ్ సెలబ్రేషన్, అందుకని చెప్పేసి గిఫ్ట్స్ పంపించింది. ఆ గిఫ్ట్స్ ఏంటంటే ఇంకా ఓపెన్ చేసేది చూద్దాం, చెప్పే కాడికంటే చూపులతో చూస్తే ఇంకా బాగుంటుంది కదా. శారీ కూడా వచ్చింది రాజకుమారిది.
అన్న యాది ఇదేనా నెంబరు?
ఏంటిది?
వద్దు
అది ఉంటుంది చూడు. ఓకే అండి, తర్వాత అది ఓటీపీ వచ్చినా చూడు చెప్పు. తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడేనండి ఇంకా బొంకు పని మీద అంటే నిన్న మొన్న సరుకు తీసుకొచ్చాను వెనుకొని పోయి. ఇంకా ఆ సరుకు మొత్తం శుభ్రంగా వరుసగా సరుతున్నమాట. చూడడానికి ఎలాగుంది. ఇంకా 2-3 గంటల్లో మళ్ళీ పిండి వంటలు మొదలు పెట్టాలి.
రాలేదన్నా.
రాలేదండి చూడన్న. ఇదిగోండి ఇంకా మన షాప్ అయితే రూపమే మారిపోయింది. ఒకప్పుడు అక్కడ అరుక్కాడ అమ్మేవాళ్ళమి, ఇప్పుడు చాలా అప్డేట్ అయిపోయాము నెలలోనే.
7293 7293
ఇంకా అన్నీ ఇగో స్నాక్స్, పిల్లలకు సంబంధించిన బూస్ట్, హార్లిక్స్లు, కూల్ డ్రింక్స్, తర్వాత వచ్చేసి ఇంకా బిస్కెట్స్, బెలూన్స్, గోళీలు, బొంగరాలు, అలానే ఇంకా ఇంట్లో కావాల్సిన దినచర్య సరుకులు ఇవన్నీ తీసుకొచ్చాను. మనం 2 నెలల క్రితం అయితే అక్కడ అరుక్కాడ అమ్మేవాళ్ళమి, కానీ ఇప్పుడు దేవుడి దయ వల్ల దీవించిన బట్టి ఇంకా మనమైతే ఈ పరిస్థితిలో ఉన్నమాట. ఓకేనా?
1072 1072.
తర్వాత వచ్చేసి ఇంకా అక్కయ్య పంపించిన గిఫ్ట్స్ ఏమేమి ఉండే ఓపెన్ చేసి చూద్దాం. ఓకేనా? ఓకేనండి, ఇంకా మన ఎవరు మా బామర్ది, మా తమ్ముడు, అలానే ఇంకా రాజ్య వాళ్ళ నానమ్మ వీళ్ళందరూ వచ్చారన్నమాట.
ఇదేరా
ఏంది రాజీ హైదరాబాద్ నుంచి ఏం గిఫ్ట్లు వచ్చినాయి అంటే కదా చూపి అని చెప్పేసి వీళ్ళు కూడా ఆసక్తితో ఇక్కడే ఉన్నారు. ఓపెన్ చేస్తే ఎప్పుడు చూద్దామని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే చూసేద్దాం. రాజేష్ వీడియో తీస్తావా? తీసే.
ఇట్టే కదా
ఇంకా మా రాజేష్ బామర్ది తుక్కు.
ఇటారా నడుబా వదినా నడుబా.
కష్టాలు చేయమా
బామరదా అలాంటివి కూడా చేయకూడదా? పడుకో,
ఉందన్నా.
నువ్వు తీరా పట్టుకో ఇంకా. ఓకే, స్టార్ట్ చేసారా వీడియో?
దాడిదేమో.
రాజీ ఇంకా మొదలుపెట్టు. ఈ ఎందుకు పంపించింది, దేనికి పంపించింది అసలుకి ఈరోజు ఈ మధ్యలో,
మా మరిది పెళ్ళి కాదండి, అందుకని చెప్పేసి ఇంకా అక్క అయితే ఇంకా మాకు మా పిల్లల కొట్టుకు అయితే బట్టలు అయితే పంపించింది. సుహాసినికి, సాహస్కి, బావకి, నాకైతే.
అదే ఈ మధ్యలో పండగలు లేవుగా నాని ఏంది అన్నీ అనుకుంటున్నారు అనుకుంటానేమో అని చెప్పేసి రాజకుమారి ఎవరని చెప్పింది మీకు. తర్వాత వచ్చేసి ఇంకా ఫస్ట్గా ఒక్కొక్కటికి ఓపెన్ చేద్దాం.
ఏంకరా
ఇంకా ఈ ఫస్ట్ నా చొక్కానో లేకపోతే నా కూతురిది డ్రెస్ చూపించకుండా చూడండి, రాజకుమారి ఆడోళ్ళది ఏందో ఎమ్మంటే చీరగడికి పోయింది.
అన్నిట్లకంటే ఇదేనండి కాస్ట్ ఎక్కువ, అందుకని చెప్పేసి చూపిస్తున్నా.
సుబ్బు నువ్వు తీసుకురా, నువ్వు తీసుకుని పట్టుకో, ఎమ్మంటే నీ దగ్గర నుంచి చూపించు.
నాకేమయ్యి
ఓకేనండి, ఇంకా అక్కయ్య పంపించిన శారీ చూడండి, పడిచిరు అనుకుంటే ఇది
పట్టు చీర రెయిన్బో కలర్, రెండు కలర్లు మెరిసిద్ది.
రెయిన్బో కలరా? రెయిన్బో కలర్ అంటే 7 రంగులు ఉంటాయి కదా రాజు, 2 రంగులు చెప్పేది.
అవే అవి కాదులే, అంటే రెండు రంగులతో ఒకని వచ్చిద్ది.
సరే, శారీ మాత్రం చాలా బాగుంది. నా షర్ట్స్ చూడాలి ఎట్లా.
శారీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా బ్లౌజ్ కానీ ఇంకా పైట్ కొంగు కానీ మొత్తం అయితే ఇంకా ఆరెంజ్ కలర్ రెండు కలర్లలో. ఇది వచ్చేసి శారీ అండి.
ఇవి వచ్చేసి మీషోలో అండి ఆర్డర్ చేసింది. మీషోలో కూడా గుడ్డ క్వాలిటీ బాగా వచ్చింది.
నాకు మీషోలో ఇంకా రెండు ఆర్డర్లు అంతే చేసింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
ఒక పక్క ఈ డ్రెస్సులు చూపించుకుంటూ మరో పక్క మా బొగ్గు బ్యాక్గ్రౌండ్ కూడా చూపించుకోవచ్చు. నాని ఈ రోజు బాగా చక్కగా చదువుకున్నాడు, ఇంకా షాప్ అంతా కలకలలాడుతూ ఉంది అని చెప్పేసి మీకు తెలిసింది అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ అది చూపిస్తా ఉన్నానండి.
వచ్చింది.
ఇంకా షాప్ కూడా ఎలాగుందని చెప్పేసి చాలా కామెంట్ చేస్తున్నారు, చాలా బాగుంది నాని షాపు, చాలా అప్డేట్ అయింది, ఇంతకుముందు అరుకాడు అమ్మేవాళ్ళు ఒక నెల 2 నెలల్లోనే దేవుడు దీవించాడని చెప్పేసి అందరూ అంటా ఉన్నారు. దేవుని కృపను బట్టి. తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఏంటో చూద్దాం.
శారీ అయితే చూపించాను కదండి. ఇదైతే బాగా షర్ట్ అనుకుంటా.
నా షర్టే రాజీ,
నీకు రెండు షర్ట్లు.
రెండా? క్లాత్ బాగుంది రాజీ,
షర్ట్ బాగుంది.
క్లాత్ సూపర్గా ఉంది.
ఇది లబ్బర్ సిలక లాంటిది, సెలక్షనే వేరు.
ఝాన్సీ అక్క టేస్టే వేరు.
చాలా బాగుంది కదా.
ఓకేనండి, ఇంకా క్లాత్ చాలా బాగుంది, కొంచెం సిల్క్ వచ్చింది. అంటే ఇంకెన్నాళ్ళైనా ఇంకెన్నిసార్లు రాజకుమారి అటు ఇటు అదే నువ్వు దమదా బాధినా కూడా రంగు పోకుండా ఉండిద్ది అది.
సాగిద్ది, ఇంకెంతవరకు అయినా బాగా పట్టుద్ది. బాగుంది.
కాదు అది
ఓకేనండి, మా బామ్మరిది అయితే ఇది బాగా ఇది టచ్ బుల్ ఏందిరా
టచ్ బుల్ కాదు.
స్ట్రెచబుల్.
స్ట్రెచబుల్ వడగాలు చూపిరా చూస్తాడు కదా వడగాలు. ఓకేనండి, ఇది స్ట్రెచబుల్ అంట, ఇంకా ఎండకి వేసుకో బాగా చాలా బాగుండిద్ది అని అంటా ఉన్నాడు. సరే ఈ విషయం పక్కన పెట్టు. తర్వాత వచ్చేసి ఈ షర్ట్ తర్వాత ఓపెన్ చేద్దాం, కానీ ముందు పిల్లలు ఓపెన్ చేయి, పిల్లలు ఓపెన్ చేయి రాజీ.
ఇది కూడా ఇంకో షర్ట్. అది ఓపెన్ చేయి.
మన ఏముంది, సుహాసిని గారిది బాగుండాల. సుహాసిని ఈసారి కూడా గౌన్ వచ్చింది.
వాళ్ళ బాబాయ్ పెళ్ళికి ఎద్దరహోలాగా ఉండాలి సుహాసిని.
సుహాసిని. అలాగనే చాలా మంది మహేంద్ర బాబు చాలా హ్యాండ్సమ్, చాలా బాగుంటాడని చెప్పేసి కామెంట్ సెక్షన్ అంటున్నారండి. వాడైతే మురిసిపోయి ఎగురుతా ఉన్నాడు.
సుహాసిని అయితే వాళ్ళ బాబాయ్ పెళ్ళికి తోడు వెళ్ళిపోతారు కదండి, అందుకని చెప్పేసి ప్రిన్సీగా చాలా బాగుంది.
ప్రిన్సెస్ లా ఉంది.
ఏం జిల్లా ఉండిద్ది రేపు పెళ్ళికి.
నెక్స్ట్
సాహసి
సాహసియా, సాహస్ బాబుది షర్టు ప్యాంటు.
కోట్
ఇది మర్చిపోయింది సాహస్ బాబుది.
సాహస్ గుద్దాడు.
అంటే తర్వాత వచ్చేసి ఇంకా సాహస్ బాబుకి ఝాన్సీ ఎప్పుడు పంపించిన పిల్లలకి అంటే వేసిన వెంటనే ఇంకా ఫొటోస్ తీసి పంపించామని. అయితే ఝాన్సీ అక్క కామెంట్ సెక్షన్ అనేది ఇంకా that is మేనత్త అనేది. ఇంకా ఆ మాట అనగానే నాకు చాలా సంతోషం లేదు. నాకు కూడా ఒక చెల్లితో పాటు ఒక పెద్ద అక్క ఉన్నది అని చెప్పేసి చాలా సంతోషంగా ఉండేది. ఇంకా ఎల్లోలో చాలా బాగా వచ్చింది.
అవును, సాహస్ గడి చాలా బాగున్నాయి.
పిల్లలు ఇద్దరు ఎలాగున్నాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఓకే, ఓపెన్ చేయి, త్వరగా ఓపెన్ చేయి, టైం వేస్ట్ చేయకూడదు. మనం హోటల్ పోయి మళ్ళీ హోటల్ పని ఉందిగా.
ఇది వచ్చేసి మా అమ్మ బుక్ చేసి ఇచ్చింది నాకు.
అత్తగారు బుక్ చేశారంట రాజకుమారికి రెయింబో టాపా. ఝాన్సీ అక్క అయిపోయిన తర్వాత చూపించాల్సింది కదా, అయిపోయింది.
అయిపోయినాయిగా.
ఈ షర్ట్ ఉంది నాకు ఒకటి చూపిపోయింది.
అదొకటి ఉంది. ఈ టాప్ అయితే చాలా బాగా వచ్చిందండి.
ఇదండి
ఇంకా ఏ లెగ్గిన్స్ అయినా సెట్టింగ్ అయిద్ది.
మీషో ఎట్ట క్రియేట్ చేశారు కానీ అన్నీ తక్కువలోనే పెడుతున్నానండి. ఇంకా రాజకుమారి 200 150లో కనపడుతున్నాయి, అవి చివరికి వచ్చేసరికి 250 అవుతున్నాయి.
కాదు, 220 చూపించి 230 అని తీసుకున్నాడు అంతే, 10 రూపాయలు.
ఇంకోటి ఏదో ఇది కూడా చూపిస్తారుగా, నా షర్ట్ చూపిస్తారు లోపల.
ఇది ఒక టాపు, ఇది ఒక టాప్ అండి. ఇంకా టాప్ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఓకేనండి, ఇంకా ఒక షర్ట్ అయితే చూపించాం కదా, ఇది మరో ఇంకో షర్టు. ఇంకా అక్క ఏమందంటే కొంచెం నలుపు రంగులో ఉంది నాని, ఏం కాదా అంటే, అక్క నీ ఇష్టం నా ఇష్టం, అదేం లేదక్క, ఇది షర్ట్ కూడా బాగానే ఉందిలే అని చెప్పాను. పర్వాలేదు నాని చెప్పు ఒకసారి, ఎందుకంటే ప్రేయర్కి వెళ్తూ ఉంటావు కదా అప్పుడప్పుడు, మళ్ళీ బ్లాక్ షర్ట్ వేసుకుంటే ఏమైనా అనుకుంటారేమో అంది. అదేం లేదులే అక్క, మనం ప్రేయర్కి వెళ్ళినా మన మనసులో ఉండాలి కానీ బట్టలతో ఏముందిలే అని చెప్పాను.
మీ నాన్న పోయినాకి
తర్వాత వచ్చేసి ఇది కూడా సిల్క్లో వచ్చింది, ఇంకా టచబుల్లే, టచబుల్
చిలికే
చాలా బాగుంది. అక్క ఏది పంపించినా కానీ వైట్ అని పంపించింది.
అంటే బ్రాండ్లో బాగుంది ఇది చాలా.
చాలా ఉండిద్ది గుడ్డ అనేది,
సాగిద్ది లబ్బర్లో.
చాలా బాగుంది.
ఇంకా వేసుకోని తిరుగుతుంటే ప్రభాస్ లాగా ఉంటాను అనుకుంటా, లూజ్గా ఉంది ఇది.
కుట్టిన కుట్లే పియచ్చు.
సరే వేసుకున్నప్పుడు అర్థమైద్దండి, ఒకరోజు వేసుకుంటాలే, చూసి వేసుకోవాలి, సరిపోద్ది అనుకుంటలే.
బాగుంది.
ఓకే సరేనండి. ఇంకా మీ సపోర్ట్ ఉండటం వల్లే కదా ప్రతిదీ తెచ్చుకోగలుగుతుంది. మన సబ్స్క్రైబర్లు చూసి పలానా రాజీకి నానికి హెల్ప్ చేయాలని చెప్పేసి. ఇంకా ముందుకైతే ఇంకా ఝాన్సీకి అయితే thank you so much. ఇంకా ఎన్ని చెప్పినా కూడా ఇంకా తక్కువే, ఎందుకంటే ఈ ఒక్కటే కదండి, మన మొదటి నుంచి గత 2-3 నెలల నుంచి ఇంకా మనం పంపిస్తూనే ఉంది దేవుని కృపను బట్టి. ఇంకా అక్క ఏమనిద్ది అంటే, అక్క నా గొప్పతనం చెప్పొద్దు నాని, ఏదైనా దేవుని మహిమపరచనిద్ది, ముందు దేవునికి అయితే మహిమ కలుగును కాక. తర్వాత వచ్చేసి ఇంకా ఝాన్సీ అక్కకి అయితే thank you so much. ఇంకా బట్టలు ఎలాగో నేను చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. రేపు ఇంకా మహేంద్ర బాబు పెళ్ళికి ఇంకా అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఇంకా సుహాసిని మందరూ డ్రెస్ వేసుకొని ఎలా ఉందని చెప్పేసి ఆ రోజు గ్రూప్ ఫోటో తీసి ఇంకా ఝాన్సీ అక్క పంపిస్తాను. అలానే ఇంకా ఆ రోజు మహేంద్ర బాబు పెళ్లి కోసం ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును.
అది ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కదా, అందుకని చెప్పేసి డిలే అయింది. కమింగ్ సూన్ అండి వాడి పెళ్ళి అయితే, మీ చెప్పక ఎవరు చెబుతాను, సరేనా. ఇంకా అలానే మన బొంకు అంటే మన షాప్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి.
సరేనండి, మొత్తం బట్టలు మొత్తం అయితే చూపించాను.
దాంట్లో
కానీ ఇంకింద అసలు ఇంకా బట్టలతో పాటు ఇంక సుహాస్నికి ఆడుకోవడానికి అనుకుంటా ఇంక ఈ చిన్న ప్యాక్ కూడా వచ్చిందండి. ఇంకేంటి మాత్రం అయితే తెలీదు, చూపిస్తాను.
గిఫ్ట్లు వచ్చినాయి.
బొమ్మలు అనుకున్నామండి, బొమ్మలు కాదు క్లిప్లు సుహాసినికి.
క్లిప్లు మా అమ్మాయికి జడ ఇంకా పెద్దదవ్వలేదుగా.
జడ లేదని చెప్పి ఇంక చిన్న చిన్న క్లిప్పులు పెట్టొచ్చండి, చూపిస్తాను ఆగండి. ఇంకా అమ్మాయికి చిన్న చిన్న జుట్టే కదా, ఇంక ఇలా పెట్టుకోవచ్చు తలక అనేది.
అరే డబ్బులు
మేము ఇందాల నుంచి ఇంకా ఫోటోలు కనిపిస్తున్నాయి కానీ మేము బొమ్మలు అనుకున్నాం, కాదండి అయితే క్లిప్పులు. ఇవి కూడా చాలా బాగున్నాయి,
ఓకేనండి, సరేనండి. అలానే తర్వాత ఇంకా మహేంద్ర బాబు పెళ్ళప్పుడు షర్ట్ వేసుకుంటే మళ్ళీ సరిపోతే మళ్ళీ అక్క ఫీల్ అయ్యిద్ది, మళ్ళీ ముందే చూసుకొని పెడితే ఒకవేళ టైట్గా లూజ్గా అయితే రిటర్న్ పెట్టవచ్చు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడే ఒకసారి వేసుకొని చూసాను అనమాట.
బాగుంది
మహేష్ బాబా,
షర్ట్ సరిపోయింది, అన్నిటికీ కంఫర్ట్గానే ఉంది. అంటే లోన్ ఒక షర్ట్ ఉందిలేండి, అందుకని చెప్పేసి కొంచెం అలా ఉందన్నమాట.
మహేష్ బాబా అంటే సినిమాలో కూర చేసుకుంటా.
షర్ట్ బాగానే సరిపోయింది, సూపర్.
బాగుంది.
సుహాసిని క్లిప్పులు కూడా అయ్యోండి, పుచ్చకాయలు, తర్వాత ఏ అన్ని ద్రాక్ష పువ్వు, ఆరెంజ్, ఇది ఏదంటారు రకాయ, చాలా బాగుంది.
క్లిప్లు, కాయలు, పూలు, ఇవి వచ్చేసి బొమ్మలు, ఇవంతా క్లిప్లు. బాగుంది,
ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇంకా thank you so much అండి, మీ సపోర్ట్ వాళ్ళు ఏదైనా కానీ. ఇంకా బాయ్ బాయ్, గుడ్ నైట్. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా 2-3 సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటిసి ద్వారా. ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి, నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.